తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. సో కొద్దిగా హడావిడిగా ఉన్నాము ఈరోజు, కొంతమంది స్టూడెంట్స్ కూడా రాలేదు. సో ఇంకొకటి, ఒక అమ్మాయి శ్లోకాన అమ్మాయి ఏదో లెటర్ మర్చిపోయి అమ్మాయి ఏడవడం అంత కొద్దిగా డిస్టర్బ్గా జరిగినందుకు కొద్దిగా ఇంకా ఎనర్జీగా చేయలేకపోయారు. ఓకే, ఏం లేదు, తక్కువ సమయం ఏమో ఉన్నా కానీ బాగానే ప్రిపేర్ అయ్యారు, 3 మినిట్స్ కానీ స్కిట్ కానీ స్పీచ్లు కానీ. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ సార్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్. ఇంకొక విషయం ఏంటంటే నిన్న నేను అడిగాను, మధు సార్ గారిని అడిగాను, సార్ మీరు ఎప్పుడు ఒక యజ్ఞం చేస్తున్నారు కదా సార్, 100 పద్యాలు రాస్తున్నారు కదా, అంటే 100 పద్యాలు అంటే క్రికెట్లో ఏమవుతుంది, 100 పరుగులు కొడితే ఒక శతకం అవుతుంది. సో ఆ శతకంలో మాకు కూడా ఒక పరుగు ఇవ్వండి సార్, ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డే కదా అంటే దాని ముందు ఆ ఒక్క పరుగుకు మాకు అవకాశం ఇచ్చాడు సార్. కాబట్టి సార్ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఓకేనా? సో ఇదంతా ఎందుకంటే భావితరాల వాళ్లకు వివిధ కార్యక్రమాలను నిర్వహించి క్రీడల యొక్క గొప్పతనం గురించి తెలియజేయడానికి మనం క్రీడా దినోత్సవం జరుపుకుంటాం ప్రధానంగా. అయితే నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మీరు మీ పట్ల ఇష్టంతో చేయండి, ఏ పని చేసినా కానీ మీరు మీ పట్ల ఇష్టంతో చేయండి. చేసే పనిని ఏ పని అయితే చేస్తున్నామో ఆ పనిని నిజంగా దానికోసం కష్టపడండి. అయితే మనం ఎప్పుడైతే ఇష్టంతో నిజంగా ఏ పని అయితే చేస్తున్నామో మధ్యన చాలా ఆటంకాలు వస్తాయి, చాలా సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఓకేనా? కానీ మీరు మీ పట్ల నిజాయితీగా ఉండగలిగితే, మీరు మీ పట్ల నిజాయితీగా ఉండగలిగితే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇది చెప్పినటువంటి వాళ్ళు ఎవరంటే మన వరల్డ్లో నెంబర్ 1 బ్యాట్స్మెన్, ఓకేనా, వన్డేలో అత్యధిక సెంచరీలు సాధించినటువంటి విరాట్ కోహ్లీ చెప్పినటువంటి మాట ఇది. సో కాబట్టి మీరందరూ ఈ విధంగా ఈ స్ఫూర్తి తీసుకొని మీరు కూడా చదువుతో పాటు క్రీడలను కూడా బాగా ఆడతారని ఆశిస్తూ మీరందరూ ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటూ మరొకసారి క్రీడా దినోత్సవ శుభాకాంక్షలు. ఓకే సార్, ఏమన్నా?